ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం ఫాల్గుణ మాసం మార్చి నెలలో ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది? మన క్రోధినామ సంవత్సరం చైత్ర మాసం మొదలుకొని ఫాల్గుణ మాసం వరకు ఈ 12 నెలలు కూడా చెప్పుకున్న ధనస్సు రాశి గురించి. ధనస్సు రాశి వారి పట్టుదల, కార్యదీక్ష ఎన్ని ఉన్నా పాపం సుఖం కలగలేదు. ఎన్ని రకాలుగా ఇప్పటికీ కూడా విధితో పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇలాగా అలా కాదు, చాలా రకాలుగా పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటంలో ఏదో ఒకటి సాధించాలన్నటువంటి తపన. ధనస్సు రాశికి గుండు బలం కావాలి. కుటుంబ స్థానంలో ఆరో ఇంట్లో ఉన్నాడు గురుడు. ఇక్కడ షష్టమ గురుడు షష్టమాధిపతి. ఇక్కడ నాలుగో ఇంట్లో ఉన్నటువంటి వాడు ఆరో ఇంట్లోకి వెళ్ళాడు. నాలుగో ఇంట్లో ఉన్నవాడు ఆరో ఇంట్లోకి వెళ్ళాడు. ఆరో ఇంట్లో ఉండవలసిన వాడు నాలుగో ఇంట్లో పరివర్తన చెందాడు. చతుర్థ షష్టాలు 4 ఏళ్ళు 6 ఏళ్ళు 6 ఏళ్ళు 4 ఏళ్ళు, 4 మాతృస్థానం, 6 కుటుంబ స్థానం, రెండు ఒకటే. కానీ ఇక్కడ షష్టమ శత్రుస్థానాన్ని కూడా సూచిస్తాం. అక్కడ శుక్రుడు ఎంత యోగాన్ని ఇచ్చినా ఇక్కడ శుక్రుడితో ఉన్నటువంటి రాహు ధనుసు వారికి కూడా చెప్పారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. కోరి ఏది కూడా కష్టాలు తెచ్చుకోకండి. నాకేమి తిరుగులేదు, ఎందుకంటే ఇల్లు చదువుకున్న వాళ్ళు, విద్యార్థులు, విద్యావంతులు, ఖ్యాతి గడించిన వాళ్ళు, గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు. ధనస్సు రాశి అంటే ఇంచుమించుగా 100 మందిలో ఒక 40-50 మందికి ధనస్సు రాశి ఉంటుంది. క్యాల్కులేషన్ చేస్తుంటాం, మన దగ్గరికి వచ్చే వాళ్ళకి తెలుస్తుంది. మనకున్న ప్రొడక్షను వాళ్ళ తాలూకా భవిష్యత్తులు కంపేర్ చేస్తూ చూస్తుంటాం. ఏదో చెప్పేసి వాళ్ళకి డబ్బా కూడా ఓ రాసులు 6 రాసులు అఖండ యోగ దశ టప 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 అని చూసుకుంటారు. రేటింగ్ కోసం ఏది చెప్పేస్తారు. ఉన్నది ఉన్నట్టు చెప్పండి అయ్యా, వస్తే వస్తే పోతా పోద్ది, చూసేవాడు చూస్తాడు, లేదు లేదు. సబ్జెక్టు కావాలి, ఆ సబ్జెక్ట్ తెలుసుకోవాలి, వాళ్ళు జాగ్రత్త పడాలి. మనం ఎందుకు చెప్తున్నాం? మన డబ్బా కొట్టుకోవడం కోసం కాదు.
వాళ్ళు జాగ్రత్త పడతారని, జాగ్రత్త భయం నాస్తి గోచారాన్ని ఎందుకు చెప్తున్నామంటే జాగ్రత్త పడి జాగ్రత్తగా నడుచుకో అని చెప్పడం కోసం గోచారాన్ని ప్రతి నెలకొక మారు మనం ప్రజలకు చెప్తున్నాం. వారానికి ఒకసారి ఉండదు, నెలకొకసారి రవి మారుతాడు. రవి ఎప్పుడైతే మారాడో, రవి సంక్రమణం జరుగుతుందో ఆ జరిగిన దగ్గర నుంచి ఆ నెల తాలూకా గొప్ప విశేషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ సంబంధాలు బట్టి మనం చెప్పుకుంటూ పోవాలి, గోచారాన్ని చెప్పుకుంటూ పోవాలి. రాష్ట్ర గ్రహతాలుక పరిమాణికలు ఎలా ఉంటాయి, ఎప్పుడూ ఒకలాగే ఉండవు కదా. వాటి వారి మార్పులు, వాటి వాటి గుణగణాలు అవన్నీ చెప్పుకుంటే వాళ్ళకు జాగ్రత్త పడతారు. అలాగే ధనుస్సు రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా దాటుకొని ముందుకు వెళ్ళాలి. విద్యార్థులకి మంచి విద్యార్థులు, గురుబలం గలవాళ్ళు, అటువంటి వాళ్ళు కూడా కొంత ఇబ్బంది పడుతున్నారు. అంటే కొద్ది జ్ఞానం, అంటే మెమరీ లాస్ అవుతుంది, మరుపు సంభవిస్తుంది. అయ్యో ఇది తెలిసినట్టుగా ఉంది, క్వశ్చన్కి ఆన్సరు తెలిసినట్టుగా ఉంది, కానీ అది అవునా కాదా అన్న సంసిద్ధంలో అది తప్పు జరగవచ్చు. అలాగని అది చదువు లేని వాడు కాదు, జ్ఞానవంతుడు కాదని కాదు. ఒకసారి ఓడిపోయిన తర్వాత, ఏదో పాడైపోయిన తర్వాత, లేదంటే ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయిన తర్వాత వాడు ఫస్ట్ అయిపోయాడు అన్న మాటతో అన్నానికి వీల్లేదు, జ్ఞానవంతులే. ఈ మెమరీ లాస్ అన్నది ఏదైతే ఉందో దానికి మనం జాగ్రత్తగా ఇచ్చేసి, అందుకే ముందు కూడా చెప్పడం, జాగ్రత్త పడి తీసుకోండి, ఒకటికి 10 సార్లు దాన్ని మైండ్లో పెట్టుకోండి. ఆటంకాలు ఎదురవుతుంటాయి. ఇప్పుడు పరివర్తన, వాడి ఇంట్లో ఉండవలసిన ఈడింట్లో ఉన్నాడు, ఈడింట్లో ఉండవలసిన ఆడింట్లో ఉన్నాడు అంటే ఇక్కడ పరివర్తనం, శత్రుశేషం, కుటుంబ స్థానం, ఆరో ఇల్లు శత్రుశేషం కూడా అంటారు, కుటుంబ స్థానం కూడా అంటారు, శత్రుస్థానం అని అంటారు. ఇక్కడ శత్రువు ఎవడున్నాడంటే అనారోగ్యం కూడా శత్రువే, నిన్ను పొంచి ఉంటుంది, పొడిచేస్తుంది, రోగభూయిష్టం చేస్తుంది, అన్ఎక్స్పెక్టెడ్ ప్రమాదాన్ని సూచిస్తుంది. చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి, జాగ్రత్తగా ప్రొడక్షన్ ఏర్పాటు చేసుకోవాలి. అంతేగాని మనం ఆ జాగ్రత్తలు పాటించకుండా ఏదో చెప్పుకుంటూ పోతా ఉన్నట్టు విధానంతో కాదు. జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థులు కూడా చదువుకో, ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కేర్ తీసుకొని చదవండి. భగవద్ధ్యానం ఎప్పుడు కూడా సూర్యోదయానికి ముందు లెగడం చాలా ఇంపార్టెంట్ చెప్తాను. మా ఇంట్లో కూడా చెప్తుంటాను పిల్లలకి, మా మనవరాలకి మనవడికి కూడా చెప్తుంటాను, సూర్యోదయానికి ముందు లేగండి, సూర్య నమస్కారం చేసుకోండి, చదువుకోండి.
ఈ పాచితో చదివినది జ్ఞానం ముసలి వయసు వచ్చినంత వరకు ఉంటుందంట, మరుపు రాదు. ఎర్లీ అవర్స్లో చదువు అందుకే అంటారు, మెమరీ అలా పట్టుకుంటుంది, బుర్రలోకి వెళ్ళిపోతుంది. ముసలి వయసు వచ్చినా ఆ మెమరీ అనగా ఆ జీబీ పోదు, గాయపెట్టు పోదు, ఎక్కడికి పోదు. అంచేత జాగ్రత్తగా పిల్లలు ఇప్పుడున్నటువంటి పరీక్షాకాలం కాబట్టి శుభ్రంగా చదివి ఉత్తీర్ణులు కండి. మంచి భవిష్యత్తు, రాబోయే భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఉంది. అలాగే ఈ క్రోధినామ సంవత్సరం అయిపోతుంది. రాబోయే విశ్వాసనామ సంవత్సరం కూడా మంచి శుభాలు కలగాలని ఉగాది పంచాంగ శ్రవణంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.